శ్రీకాకుళం జిల్లా పలాస మండలం రామకృష్ణపురం సమీపంలో అరవై పాయింట్ ఎనిమిది నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఎంఎస్ఎంఈ పార్క్ నిర్మాణానికి అక్కడి ఎమ్మెల్యేగా ఉద్యో శిరీష శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా శిరీష మాట్లాడుతూ ఈ పార్క్ నిర్మాణ పనులు ఏపీఐఐసికి ప్రభుత్వం అప్పగించిందన్నారు తొంభై ఆరు కోట్లు ప్రతిపాదనతో డెబ్బై ఆరు ఎంఎస్ఎంఈ యూనిట్లు స్థాపించనున్నట్లు తెలిపారు పదిహేను వందల మందికి ప్రత్యక్షంగా ఐదు వందల మందికి పరోక్షంగా ఉపాధి కలుగుతుందన్నారు నిత్యావసర వస్తువులతో పాటు వివిధ గృహ ఉపకరణ వస్తువుల యూనిట్లు నిర్మించి తద్వారా నాణ్యమైన వస్తువులు ప్రజలకి అందించనున్నట్లు తెలిపారు చంద్రబాబు నాయుడు గారిని ప్రత్యేకమైన విజనరీ సీఎం గా ఒక రాష్ట్రంలోనే కాదు కేంద్రంలోనే కాదు ప్రపంచమంతా గుర్తించడానికి కారణం ఆయన విజనరీ రోజు కుర్చం తింటే కొండలన్న తలుగుతాయని ప్రతి ఒక్కరు అంటారు ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందాలంటే ఆ రాష్ట్రంలో ఉన్న అవసరానికి ఆ రాష్ట్రం నుంచి సంపద సృష్టిస్తేనే భవిష్యత్ తరాలు కాలు మీద కాలు వేసుకొని ప్రశాంతంగా ముందుకెళ్తాయని ఒక ఆలోచనతో ఇరవై సంవత్సరాల తర్వాత ఇతరులు ఆలోచించేదాన్ని చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఆలోచిస్తారు కాబట్టి ఆయన ముందరి సీఎం అయ్యారు ఈరోజు గర్వపడుతున్న ప్రస్తుతంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఇలాంటి ఎంఎస్సీ పార్కుల్ని ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో ఇప్పటికీ గుర్తించిన నియోజకవర్గాలు డెబ్బై మాత్రమేనండి ఆ డెబ్బైలో రోజు మన పలాసా ఒకటి ఉండడం నిజంగా మనకి గర్వకారణం ఈ రామకృష్ణపురంలో దాదాపు అరవై పాయింట్ ఎనభై నాలుగు ఎకరాల విస్తీర్ణంలో డెబ్బై ఆరు ప్లాట్ ఈ ఎంఎస్ఎంఈ పార్కు అభివృద్ధి చెందబోతుంది అయితే చాలా మంది ప్రతిరోజు వస్తుంటారు మాకు ఏదో ఒక ఉద్యోగం కావాలి అని ఎంతసేపు ఉద్యోగం ఇంట్లో దగ్గర చేయాలనే లెవెల్లోనే ఉండిపోతామా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ఇలాంటి సంక్షేమ పథకాన్ని అందిపుచ్చుకొని వంద మందికి ఆదర్శంగా మనమే ఇంకొక ఐదు వందల మందికి ఉద్యోగాలు కల్పించే స్థాయిలోకి వెళ్తామా అన్నది ఒకసారి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి మన వల్ల ఏది కాదనుకుంటే ఏది కాదు ఒక వినూత్నంగా ఆలోచిస్తే ఖచ్చితంగా సంపదను సృష్టించగలం తెలుగుదేశం పార్టీ మీటింగ్ లో ఒక రైతు మాట్లాడిన మాటలు ఇప్పటికీ గుర్తుండిపోయేది మర్చిదాం కూడా ఇతర నాయకులకి ఒక కొబ్బరికాయ ఇస్తే పగలు బట్టి తల ఒక ముక్క ఇచ్చేసి తినేసి ఊరుకుంటారమ్మా అదే చంద్రబాబు నాయుడు గారికి ఒక కొబ్బరికాయ ఇస్తే దాన్ని పాతి దాని నుంచి ఫలాలు సృష్టించి ఎంతో మందికి దారి చూపించారు అది చంద్రబాబు నాయుడు గారికి కుదిరి నాయకులు ఉన్న ఆ రైతు చెప్పిన మాటలు ఇప్పటికీ గుర్తుండిపోయాయండి అంటే ఆయన ఎంత గమనించారో ఇతర నాయకులకి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న తేడా అన్నది నిజంగా గర్వంగా ఉంటుంది రోజు ఈ పార్క్ ద్వారా దాదాపు తొంభై ఆరు కోట్ల రూపాయలు ప్రతిపాదనతో డెబ్బై శాతం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది ముప్పై శాతం రాష్ట్ర ప్రభుత్వం పరిస్తుంది కూటమి ప్రభుత్వం మనకు అందిస్తున్న ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని మీ అందరి సహకారంతో ఒక బంగారు తలాసాన్ని ముందుకు తీసుకెళ్లగలగాలని మీ శాసనసభ్యులుగా ఆశిస్తున్నాను మరొక్కసారి కార్యక్రమం